స్వామి రేపు ఎల్లుండి యాత్రలో భగవతి శరణం, దేవం శరణం, దేవగంట పంపావాస పందళరాజ శబరిగిరీశ జ్యోతి స్వరూప మకర జ్యోతి నిన్నే నమ్మి మాలలు వేసి పూజలు చేసి భజనలు చేసి ఇరుముడి కట్టి రాజాదిరాజనే రాజా కుమార్ సన్యాసి వేషుడే శరణదోష ప్రియుడే శరణదోష ప్రియుడే గట్టిగా చెప్పు. చంద్రాభిషేకం పుష్పాభిషేకం స్వామి శరణం శరణం పున్నయ్యప్ప. కుడుములు ఉండ్రాళ్ళు నీకే స్వామి శరభ గణేశ స్వామి శరణం.
స్వామి అక్కడ స్పూన్లు ఉంటాయి పొడిగి తీసి.
కలిమిటి చిలిమిటి నీకే స్వామి, పంచామృతాలు నీకే స్వామి. స్వామి స్వీకరించరావా అయ్యప్ప దేవా, స్వీకరించరావా అయ్యప్ప పున్నయ్యప్ప అయ్యనే పున్నయ్యప్ప. స్వామి శరణం శరణం పున్నయ్యప్ప, స్వామి శరణం శరణం పున్నయ్యప్ప. ఆ వట్టం అయ్యేదాకా ఒక్క ఐదు నిమిషాలు గట్టిగా స్వామి కొట్టని చేతులు దండగా, చెప్పిన నోళ్ళు పండగ, చెప్పని నోళ్ళు దండగా. వందనమప్ప వెంటుందప్ప కాపాడప్ప కరుణించప్ప తోడుండప్ప నడిపించప్ప రాలల్లారా రప్ప మన్నించప్ప కరుణించప్ప కాపాడప్ప. వస్తున్నాము వస్తున్నాము పంప స్నానం చేయించప్ప, పంపా సత్తి పిలిపించప్ప పిలిపించప్ప పిలిపించప్ప, పదనెట్టాంబడి ఎక్కించప్ప, నెయ్యాభిషేకం.
విజ్ఞప్తి, ప్రతి ఒక్కరికి వడ్డా చేసే వాళ్ళకి ఈ ఐటమ్ పెట్టమంటారా అని అడిగి వడ్డించండి. మీ చేతిలో ఎదురుంటే ఆకులు వేసి వడ్డించండి, వద్దంటే ఆగిపోండి. శ్రీ స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభు చేసినటువంటి దివ్యశ్రీ బడేటి కోట రామారావు గారు, మరి వారి తనయుడు బడేటి చంద్రహాస్ ఈరోజు భిక్షాప్రదాతగా వ్యవహరిస్తున్నారు. అలాగే మరి ఒక భిక్షాప్రదాత చిరంజీవి శంకర వరుణ్ తేజ్, చిరంజీవి సాహితీ, అలాగే మరి ఒక భిక్షాప్రదాత శ్రీ దాసరి రాఘవేంద్ర గారు, శ్రీమతి రాజేశ్వరి దంపతులు, అలాగే మరొక భిక్షాప్రదాత శ్రీ కలిపిల్లి సత్యనారాయణ, శ్రీమతి లీలావతి దంపతులు. మరి వీరు ఏ కోరికైతే మన భిక్షా కార్యక్రమానికి ధన సాయం చేశారో వారు కోరిన కోరికలు నెరవేరాలని చెప్పని, మరి వారు ముందు ముందు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి శక్తిని మరింత ప్రసాదించాలని చెప్పని, వారు చేస్తున్న వ్యాపార వ్యవహారాలన్నింటిలో కూడా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు ఉండాలని, అలాగే మన గ్రామ దేవతలైనటువంటి ఆదిమహాలక్ష్మి, ఉమా గంగానమ్మ తల్లి, పోతురాజు బాబు గారు, వినుకొండ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పని తెలియజేస్తూ, మరి వారికి కూడా మనం సెలవు ద్వారా ఒకసారి ఆశీర్వాదం తెలుపు ఆశీర్వాదం తెలపండి స్వామి. అలాగే
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, స్వాములు, సాయి స్వాములు, గోవింద స్వాములు, హనుమాన్ స్వాములు, శ్రీకృష్ణ స్వాములందరూ తృప్తిగా ఆరగించు.
మనం మన వెయ్యి నూట పదహారు మందికి అంటే మొట్టమొదటి ఆ రోజు ఆ బుద్ధి స్వామి గారి చేతుల మీదుగా సర్వమంది ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు బాగా మీరు ఏదైనా అయ్యప్ప భిక్ష కార్యక్రమం ఏర్పాటు చేయండి అని చెప్పని మరి ఆ రోజు ఆయన ఇవ్వటం జరిగింది. అన్నదాన ప్రభు, దాన కర్ణుడు, మరి అటువంటి స్వామిని మళ్ళీ మనం ఎవరిలోనూ కూడా చూడలేకపోయాము. మరి ఆయన లేరు అన్న బాధ ఇప్పటికీ గుండెల్లో తెలుస్తానే ఉంది. చేశారో వారు కోరిన కోరిక నెరవేరాలని చెప్పని, అలాగే మరి అయ్యప్ప ఆదిమూలక్ష్మి తల్లి, గంగారాం తల్లి, ఇనుకొండంకం తల్లి, పోతురాజు బాబు గారు ఆశీస్సులు ఉండాలని చెప్పని, అలాగే వారి అష్టైశ్వర్యతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పని, అలాగే వారింట శుభ కార్యక్రమాలు, వివాహ కార్యక్రమాలు జరగాలని చెప్పని సెలవు ద్వారా వారిని ఆశీర్వదిద్దాం స్వామి. ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే స్వామి అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.